కార్తీక మాసంలో మూడవ రోజులో అడుగుపెట్టాం. తృతీయని తదియ అని కూడా పిలుస్తాం. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి ముందుగా కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మాసం అంటే స్నానానికి పెట్టింది పేరు. కార్తీక మాసంలో చేసేటటువంటి స్నానం గ్రహణం నాడు కురుక్షేత్రంలో చేసేటటువంటి స్నానంతో సమానమని, చంద్రగ్రహణం సూర్యగ్రహణాల రోజులలో ప్రభాస క్షేత్రంలో చేసే స్నానంతో సమానమని శాస్త్రం చెబుతున్నది. ఇంచుమించుగా అటువంటి ఫలితం ఇస్తుంది. అందుకే కార్తీక మాసంలో పవిత్ర స్నానం చేయాలి. మూడవ రోజు స్నానం చేయటానికి ఒక విధి చెప్పారు. దీనికి గంధ స్నానం అని పేరు. ముందు రోజు అంటే విధి నాడు గంధం అరగదీసి పెట్టుకుని ఆ గంధం కొంచెం ఒంటికి పూసుకుని ఆ తరువాత స్నానం తదినాడు సూర్యోదయానికి ముందు చేస్తే దానికి గంధ స్నానం అని పేరు. గంధం వల్ల ఏమిటి? అరగదీసిన గంధం ఒంటికి పూసుకుని కార్తీక మాసంలో తృతీయ తిథి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో ఇంట్లో కానీ నదిలో కానీ సముద్రంలో కానీ చెరువులో కానీ నూతి దగ్గర కానీ స్నానం చేస్తే మహాపుణ్యం వస్తుంది. గంధాత్ పుణ్యమవాప్స్యసి అని పార్వతితో శివుడు చెప్పాడు. గంధం వల్ల పుణ్యం పొందుతావని. అందుకేగా భగవద్గీతలో పుణ్యో గంధ అన్నాడు. వీలున్న వాళ్ళంతా గంధ స్నానం చెయ్యండి. బొట్టు పెట్టుకునే ముందు కూడా, త్రిపుండ్రం కాని విభూతి ధారణ చేసే ముందు కూడా కొంచెం గంధం ధరించి అప్పుడు నామం పెట్టుకోండి. మూడవ రోజు ఈశ్వర పూజకి, హరి పూజకి అంటే హరిహరుల పూజకి కొన్ని విధానాలు ఉన్నాయి, అవి తెలుసుకుందాం. తెల్లని పువ్వులతో ఈరోజు ఈశ్వరుణ్ణి పూజించండి. తెల్ల మందారాలు, తెల్ల తామరలు, తెల్ల కలువలు, తెల్లగా ఉండే మల్లె పువ్వులు, సన్నజాజులు, ఇలా ఏవైనా శ్వేత పుష్పాలతో ఈశ్వరారాధన చేస్తే జ్ఞానం లభిస్తుంది, సద్బుద్ధి లభిస్తుంది. జ్ఞానం చాలా అవసరం. అందున ఏ పని చేయవచ్చు, ఏ పని చేయకూడదనే విచక్షణ మరింత అవసరం. ఈ విచక్షణ అనే ఒక దివ్య లక్షణం రావాలంటే తెల్ల పువ్వులతో అర్చన చేయాలి. ఈరోజు శ్రీహరిని, శ్రీ మహావిష్ణువుని తెల్ల తామరలతో పూజ చేస్తే అటువంటి వాడు బ్రహ్మజ్ఞానం పొందుతాడు. బ్రహ్మగారు పుట్టింది తెల్ల తామరలో, శ్రీహరి నాభిలో ఉన్నది పుండరీకం. ఈ పుండరీకం శ్రీహరికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో తదియ నాడు తెల్ల తామరతో పూజ చేస్తే తెల్ల తామర పువ్వులో నుంచి పుట్టిన బ్రహ్మగారికి ఎటువంటి జ్ఞానం ఉన్నదో అటువంటి జ్ఞానం జీవులకు లభిస్తుంది అని పెద్దలు చెప్పారు. కాబట్టి తెల్ల తామరలతో శ్రీహరిని పూజించండి. తెల్ల తామరని శ్వేతపద్మమని, పుండరీకమని పిలుస్తారు. పుండరీకం అంటే కేవలం తెల్ల తామర.
తప్పక ఈనాడు శ్రీహరికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు లేక పద్యాలు చదవండి. ఈరోజు హరిధ్యానం ఎంత చేస్తే అంత మంచిదట. అందున శ్రీహరి యొక్క నాభిలో ఉన్న పుండరీకాన్ని ధ్యానం చేస్తే మరింత పుణ్యం అన్నారు. అనర్ఘరాగంలో మురారి అనే కవి ఓ చమత్కారం చేశాడు. నిష్ప్రత్యూహముపాస్మహే భగవతః కౌమోదకీ లక్ష్మణః కోకప్రీతి చకోర పారణ పటు జ్యోతిష్మతీ లోచనే యాభ్యాం అర్ధ విబోధ ముగ్ధ మధుర శ్రీరర్థ నిద్రాయితో నాభీ పల్లవ పుండరీక ముకులః కంబోః సపత్నీకృతః. శ్రీహరికి రెండు కళ్ళు ఉన్నాయి. ఆయనకి భగవంతుడికి ఎన్ని కళ్ళు ఏమిటి? కానీ ఓ చమత్కారం కోసం కవిగారు ఆయన సహస్రాక్షుడైన భక్తుల కోసం రెండు కళ్ళతో దర్శనమిచ్చాడు. ఆయన కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు. ఆయన బొడ్డులో తెల్ల తామర పువ్వు ఉంది. తామర పువ్వు సూర్యుడు వస్తే వికసిస్తుంది, చంద్రుడు వస్తే ముడుచుకుంటుంది. కానీ ఆయన రెండు కళ్ళలో ఒకటి సూర్యుడు చంద్రుడు అవడం వల్ల రెండు ఒకేసారి కనపడడం వల్ల ఈ తామర పువ్వులో కొన్ని రేకులు కిందకున్నాయి, కొన్ని రేకులు ముడుచుకున్నాయి, కొన్ని వికసించాయి, కొన్ని రేకులు ముడుచుకున్నాయి. అంటే సగం సగం ముడుచుకుని సగం తెరుచుకుని ఉంది ఆ తామర పువ్వు. అది చూడ్డానికి శంఖంలా ఉంది. అప్పుడు శంఖం అనుకుందిట, ఇదెక్కడా శ్రీహరి చేతిలో నేనే ఉండాలి కదా, ఇప్పుడు బొడ్డులోంచి ఇంకో శంఖం వచ్చిందేమో అనుకుందిట. అంటే తెల్ల తామర పువ్వు శంఖం వలె కనబడడం వల్ల శంఖం దానిని శత్రువు కింద భావించిందిట. అంత చమత్కారం చేశాడు. ఇలాంటి ధ్యాన శ్లోకాలు, హరికి సంబంధించిన శ్లోకాలు మూడవ రోజు చదువుతూ, ఈ శ్లోకాలను చదువుతున్నంతసేపు తెల్ల తామర పూలతో హరిని పూజిస్తే జీవితంలో ఎప్పుడూ మనకి ఎవరి మీద ద్వేషం ఉండదని, రాగద్వేషాలకు అతీతులమవుతామని, బ్రహ్మజ్ఞానం లభిస్తుందని స్కాంద పురాణం చెబుతున్నది. కాబట్టి తెల్ల తామరలతో పూజించండి. ఇక ఈరోజు స్వయం పాకదానం యథాప్రకారం చెయ్యండి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉన్న తరువాత సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఆపై శివాలయం లేక విష్ణు ఆలయానికి వెళ్ళి మహాత్ములకి, యోగ్యులైన వారికి స్వయం పాకం దానం చేయండి. పాకము అంటే వంట, స్వయం పాకం అంటే తనంత తాను వండుకు తినేవారు పూర్వం కనుక స్వయం పాకం అన్నారు. ఒకరు లేక ఇద్దరు లేక ముగ్గురికి తక్కువ కాకుండా భోజనం చేయడానికి కావలసిన సామగ్రి దానం చేయటం స్వయం పాకం అని పిలువబడుతుంది. అది ఎప్పుడూ కూడా విస్తరాకులు, అందున కుట్టుటాకులు కానీ లేక అరిటాకుల్లో కానీ వస్తువులు వేసి ఇవ్వాలి. మూడవ రోజు బెండకాయ, వంకాయ ఈ రెండింటినీ దానం చేస్తే సాధారణంగా వంగదానం స్వయంపాకంలో కుదరదంటారా? కానీ మూడవ రోజు కనుక బెండకాయతో పాటు వంకాయని దానం చేస్తే అటువంటి వాడికి చర్మ సంబంధమైన రోగాలు తొలగుతాయి అని ఆయుర్వేదం చెబుతున్నది. మహానుభావులైన యోగులు చెప్పారు. కాబట్టి ఈ రెండు కూరలు తప్పక ఉండేలా చూడండి. గోంగూర కూడా ఆకుకూరల్లో ఉండేలా చూసుకోండి. ఇక మిగతా మన ఇష్టం. ఒక్క ఉల్లిపాయ, దాన్ని ఎర్రగడ్డని కూడా కొందరు పిలుస్తారు, నీరుల్లి అని పిలుస్తారు. దీంతోపాటు లసునం అంటే వెల్లుల్లి, ఈ రెండు మాత్రం పనికిరావు. ఈ రెండు తప్ప మిగతా ఏవైనా దానం చేయమని శాస్త్రం చెబుతున్నది. భోజన దానం చేసేటప్పుడు ప్రధానమైన వస్తువు ద్రవ్యం ఏమిటి? అన్నదానం అంటే అన్నంలో తప్పనిసరిగా ఉండవలసింది బియ్యమే. అందులో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అన్నం అంటే బియ్యానికే వాడతారు. ఉత్తర భారతంలో అన్నం అనే శబ్దం భోజనంలో పదార్థాలన్నిటికీ వాడతారు. ఈ అన్నం పవిత్రంగా ఉండాలి. పాడైపోయిన వస్తువులు ఎప్పుడూ కూడా దానం చేయకూడదు, మంచి వస్తువులే దానం చేయాలి. ఈరోజు కార్తీక దీపదానం అనే దీపదానానికి కూడా ప్రశస్తి దక్కింది. తదినాడు 1 లేక 2 ప్రమిదలు నెయ్యి పోసి వాటిల్లో ఒత్తులు వేసి వెలిగించి ఈ దీపం యోగ్యుడైన వాడికి దానం చేయండి. దీపదానం వల్ల ఏమిటి? దీపాత్ పుణ్యమవాప్స్యసి, దీపం వల్ల పుణ్యం పొందుతావు, తద్వారా జ్ఞానం పొందుతావు అని పురాణాలు చెప్పే కనుక దీపదానం చెయ్యండి. తదియకి ఒక ప్రత్యేకత ఉన్నది. తదియనాడు విష్ణువాలయంలో సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ చతుఃప్రదక్షిణీం కుర్యాత్, 4 ప్రదక్షిణలు చెయ్యండి. శివాలయంలో 3 లేక 6 లేక 9 ప్రదక్షిణలు మీ శక్తిని బట్టి చెయ్యండి. అమ్మవారి ఆలయంలో 9 ప్రదక్షిణలు ఆరోగ్యాన్ని బట్టి చేయండి. అటువంటి వాడికి సంకల్ప శుద్ధి కలుగుతుంది, మంచి ఆలోచన వస్తుంది, వచ్చిన ఆలోచన ఆచరణలో పెట్టడానికి కావలసిన శక్తి వస్తుంది. ఒక మంచి పని చేయాలనే కోరిక రావాలి, ఆ పని చెయ్యాలి. చెయ్యాలంటే మనిషికి ఈశ్వరానుగ్రహం కావాలి. అందుకని ఆలయాల్లో ఈ ప్రదక్షిణ చేయమని చెప్పారు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణ చేయండి. పదే పదే, పత్తంటే పాదము, అడుగు అని అర్థం. పదే పదే అడుగడుగునకు అని అర్థం. ఆలయంలో ప్రదక్షిణ చేయాలంటే ధ్వజస్తంభం నుంచి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి కదా. ఇలా 4 చేయమన్నాను విష్ణు ఆలయంలో. శివాలయంలో 3, 6, 9 చేయమన్నాం. అమ్మవారి ఆలయంలో 9 చేయమన్నాం. కుదరని వాడు ఆరోగ్యం సహకరించకపోతే ఒకటి చేసినా పర్వాలేదు. ఈ ప్రదక్షిణకి అడుగు తీసి అడుగు వేయాలి కదా. ఈ అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా మహాపాపాలు తొలగిపోతాయట. పదే పదే అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా, ఎప్పుడు ప్రదక్షిణ చేసేటప్పుడు, ఆలయములో ప్రదక్షిణ చేసేటప్పుడు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా మహాపాపాలు పోతాయట. ఎటువంటి పాపాలు పోతాయో శ్లోకంలో చెప్పారు. యాని కానిచ పాపాని, ఏమేం పాపాలు చేశామో తెలియదు, ఆ పాపాలన్నీ పోతాయి. ఏ ఏ పాపములు చేశామో అని తెలుగులో చెప్పడానికి సంస్కృతంలో యాని కానిచి అన్నారు. ఆ పాపాలు ఈ జన్మలోనే కాదు, పూర్వజన్మల్లో కూడా చేసి ఉండొచ్చు మనం. అందుకే జన్మాంతర కృతానిచ, ఎంతో పూర్వం గడిచిన అనేక జన్మలలో చేసిన మహాపాపములు ఏమేమి చేశామో అవన్నీ ఓ భగవంతుడా, నీ ఆలయం చుట్టూ మేము ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ ప్రదక్షిణలో మేము వేసిన అడుగడుక్కి వాటిని తొలగించు. ఒక్క అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా మహాపాపాలు పటాపంచలైపోతాయట. అందుకే ఆలయంలో తిరగమన్నారు, భక్తితో తిరగాలట. ప్రదక్షిణ చేసేటప్పుడు ఫోన్లు మాట్లాడడం, పక్కవాడికే తిరిగి మాట్లాడడం, లేక ఇతర వస్తువుల మీద దృష్టి పెట్టడం, ఇటువంటివి చేయకుండా మౌనముగా భగవన్నామస్మరణం చేస్తూ భక్తితో శ్రద్ధతో చెయ్యాలి. ఎంత శ్రద్ధతో చేస్తే అంత బాగా పాపాలు పోతాయి, ఫలితం బాగా వస్తుంది. ఇక ఈ మూడవ రోజు ధ్వజస్తంభం దగ్గర వెనక నందీశ్వరుడో గరుత్మంతుడో లేకుండా చూసుకుని ఎవరికి ఇబ్బంది కలగని రీతిలో ఆలయం బయటైనా పర్వాలేదు, ధ్వజస్తంభానికి వెనక భాగంలోనే సాష్టాంగ నమస్కారం చేయండి. సాష్టాంగ నమస్కారం చేస్తే దానివల్ల దేవతానుగ్రహం లభేత, దేవతల అనుగ్రహం లభిస్తుంది. పూర్తిగా కర్ర పడిపోయినట్టు పడిపోతే దానికి దండ ప్రణామం అని పేరు. దండ అంటే కర్ర, దండ ప్రణామం. ఒక కర్ర అలా పారేయండి ఎలా పడిపోతుంది, అలా మీరు కూడా ధ్వజస్తంభం దగ్గర పడితే దానికి దండ ప్రణామం అని పేరు. అలా కర్రలా పడి భక్తితో ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేస్తే దానివల్ల దేవతానుగ్రహం లభేతు, దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. దేవతలు ఈ నమస్కారం చేసిన వాడిని చూస్తారట. కార్తీక మాసంలో తదియనాడు ఈ వ్యక్తి ధ్వజస్తంభం దగ్గర కర్రపడ్డట్టు పడ్డాడు, భక్తితో పడ్డాడు, ప్రదక్షిణ అయ్యాక నమస్కారం చేశాడు, వీడిని మనం అనుగ్రహిద్దాం అనుకుంటారు దేవతలు. దేవతానుగ్రహం వల్ల వేళకి ఏ వస్తువు రావాలో ఆ వస్తువు వస్తుంది, సకాలంలో ఆహారం లభిస్తుంది. అన్నిటికంటే గొప్ప విషయం చెప్పాలి ఇక్కడ. తదియనాడు చేసే సాష్టాంగ నమస్కారం వల్ల వచ్చే లాభం ఏమిటో చెప్పనా? ఆహారం వేళకి దొరుకుతుంది, తింటామట. కొంతమంది పాపం ఉద్యోగం చేసేటప్పుడు ఆ ఉద్యోగ ధర్మం వల్ల క్యారేజీ తెచ్చుకుని కూడా అన్నం తినలేకపోతున్నారు. వేళకి అన్నం తినకపోవటం దురదృష్టం. అన్నం వేళకి తినకపోవడం వల్ల అజీర్ణ వ్యాధులు వస్తాయి, గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. ఆయనకి ఎన్ని కష్టాలు పడినా వేళకి ఇంత ముద్ద తినడానికేగా. కానీ అన్నీ ఉండి కూడా వేళకి అన్నం తినలేకపోవటం కారణం ఏమిటి అంటే దేవతానుగ్రహం లేకపోవటం. అదే కార్తీక మాసంలో తదియనాడు మీరు సాష్టాంగపడండి, దండం పడినట్టుగా ధ్వజస్తంభం దగ్గర నమస్కరించండి, వేళకి ఇంత అన్నం తినగలుగుతారు, దానివల్ల ఆరోగ్యం కూడా వస్తుంది.
ఈరోజు వినవలసిన కథ ఒకటి ఉన్నది. ఎప్పుడైనా కార్తీక మాసంలో పురాణం వినేటప్పుడు చేతిలో అక్షతలు పట్టుకుని కథ విన్నాక ఈ అక్షతలు దేవుడి పటం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టండి. ఆయనకి ఆఫీసులో ఉన్నప్పుడు కూడా మీ అదృష్టం బాగుండి ఈ పురాణం వినగలుగుతున్నారు అనుకోండి SABCలో. అటువంటప్పుడు ఆ ఆఫీసులోనే ఒక పటం పెట్టుకుని ఆ పటం దగ్గర అక్షతలు పెట్టుకుని ఆ తర్వాత అక్షతలు శిరస్సును వేసుకోండి. దానివల్ల కార్తీక వ్రతాచరణకి సంబంధించిన సమస్త ఫలితాలు లభిస్తాయి. ఈరోజు వినవలసిన ఒక దివ్య కథ ఒకటి ఉన్నది. పూర్వం ఒక మహాయోగి, అగస్త్యుని శిష్యుడు, ఆయన అగస్త్యునికి సేవ చేసిన శిష్యుడు, అగస్త్యుడంతటి వాడి చేత యోగి అని పిలువబడ్డాడు. అందుకే ఆయన్ని మహాయోగి అన్నారు. ఆ మహాయోగి తీర్థయాత్రలు చేయాలనుకున్నాడు. భూమి మీద పుట్టిన తర్వాత ఎంత గొప్పవాడైనా తీర్థయాత్రలు చేయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందున కాలినడకన తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి వాడు వైకుంఠం, శాశ్వత వైకుంఠం పొందుతాడు. అందుకని పూర్వకాలంలో మహాత్ములు సంపదలున్న వాహనాలున్న కాలినడకన వెళ్ళేవారు. పాదయాత్రతో దేవాలయ దర్శనము చేసుకున్నటువంటి వాడికి వచ్చే ఫలితం ఇంతంతని చెప్పడానికి వీలు కాదు. ఈ కలియుగంలో ఎక్కువ మందికి మోకాళ్ళ నొప్పులు పట్టుకుంటున్నాయే, చేతుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ముక్కు నొప్పులు, శరీరం నడ్డి నొప్పులు, ఇవన్నీ రావడానికి గల కారణం కాలినడకన తీర్థయాత్రలు చేయకపోవడం అట. అన్ని రోజులు కాకపోయినా కార్తీక మాసంలో మూడవ రోజు తదియనాడు కాలినడకన ఆలయాలకు వెడితే, కాలినడకనే తీర్థయాత్రలు చేస్తే, కనీసం దగ్గరలో ఉన్న గుడికైనా వెడితే ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మీరు చూడండి, ప్రయత్నించి చూడండి. భగవంతుడి దగ్గర ఓపిక తెచ్చుకుని నడిచి వెళ్ళండి. మీ నొప్పులు తగ్గపడితే అడగండి. కాకపోతే భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో వెళ్ళాలి. అందుకని మహాత్ముడు అగస్త్య శిష్యుడు ఒక యోగి కాలినడకన తీర్థయాత్రకు బయలుదేరాడు. ఆయన వారణాసికి బయలుదేరాడు. దారిలో వింధ్యపర్వతం కనపడింది. కాశీకి ఇంచుమించుగా ఒక 100 కిలోమీటర్ల దూరంలో వింధ్యాచల నివాసిని అనే పేరుతో అమ్మవారి ఆలయం ఉన్నది. విశ్వాధిక వేదవేద్య వింధ్యాచల నివాసిని అని లలితా సహస్రనామంలో ఈ పాదం ఉన్నది. అందులో వింధ్యాచల నివాసిని అని అమ్మవారికి పేరుంది. ఆ వింధ్యాచల నివాసిని కాశీకి ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా ఉంది వింధ్యాచల్ అనే పేరుతోటి. దుర్గా సప్తశతిలో తతస్థౌ నాశయిష్యామి వింధ్యాచల నివాసిని అని ఒక నామం ఉన్నది. ఆ వింధ్యాచల నివాసిని ఆవిడే. వింధ్యపర్వతం అక్కడ ఒక కర్రలా ఉంటుంది, చక్కగా మానవ శరీరంలా కనపడుతుంది. అక్కడ అమ్మవారు చిన్న గుహలో ఉంటుంది, చిన్న సూక్ష్మ రూపంతో ఉంటుంది. అటువంటి వింధ్యాచల నివాసిని ప్రాంతానికి యోగి వెళ్ళాడు.
అమ్మవారి గుడికి ఇంకొక 5 మైళ్ళు దూరం అనగా అక్కడ ఒక పెద్ద కొండ, అదంతా వింధ్య పర్వత శ్రేణి. ఆ కొండ దగ్గర ఒక భయంకరాకారంలో ఉన్న బ్రహ్మరాక్షసుడు కనపడ్డాడు ఈ మహాయోగికి. ఆ రాక్షసుడు ఏతాకుల్లాంటి జుట్టుతో, ఎంతంత మిడిగొడ్లతో, పెద్ద కోరలతో, బాణ కడుపుతో, భయంకరాకారంతో ఉండి, దొరికావురా నాకింతకాలానికి నరుడా, నిన్ను మింగుతానన్నట్ట. మహాయోగి చిరునవ్వు నవ్వి, ఒరే నీలాంటి వాళ్ళు నన్ను మింగినా జీర్ణం చేసుకోలేరు అంటూ నారాయణ స్మరణ చేసి ఇన్ని నీళ్లు వాడి మీద చల్లాడు. ఆ యోగి దగ్గర కమండలం ఉంది, కమండలంలో పవిత్ర జలం ఉంది. ఆ నీళ్లు హరి హరి అంటూ ఈ రాక్షసుడి మీద చల్లగానే రాక్షసుడికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. వెంటనే ఆయన యోగికి నమస్కరించి, మహాయోగి, నేను ఇప్పుడు భయంకర బ్రహ్మరాక్షసుని అయ్యాను, కానీ పూర్వం నేను కూడా ఒకప్పుడు ఒక పండితుణ్ణి, బాగా చదువుకున్నవాణ్ణి, ద్రావిడ దేశంలో ఉండేవాణ్ణి. దురదృష్టవశాత్తు డబ్బు వ్యామోహంలో పడి చదువుకున్న విద్యని ఎక్కువ డబ్బుకు అమ్మాను. కార్తీక మాసంలో వ్రతాచరణలు చేయలేదు. ఎంతోమంది మహానుభావులు కార్తీక మాసంలో వారణాసి వెళ్ళేవారు. నేను వాళ్లతో పాటు వారణాసి వెడదామని ప్రయత్నించి మళ్ళీ అంతలోనే నా పూర్వజన్మ కర్మ వల్ల ఆ కాశీకి వెళ్ళినా ఒకటే, కాటికి వెళ్ళినా ఒకటే, కాశీలో ఉన్న శివుడు నా ఇంట్లో లేడా అనుకున్నాను. నాకు డబ్బు, కీర్తి ఈ రెండింటి మీదే వ్యామోహం. ఒక్కనాడు కూడా నేను ఆలయానికి వెళ్ళలేదు. శ్రీ సూక్తమును పఠింపనైతి, నా కోసం భక్తితో శ్రీ సూక్తం చదవాలా. ఎవరన్నా శ్రీ సూక్తం చదవమంటే డబ్బులు పుచ్చుకుని వాళ్ళ కోసం పారాయణ చేశాను, నా కోసం చదవలేదు. పురుష సూక్తం చదవలేదు, పవమాన మంత్రాలు జపించలేదు. ఇలా ఎన్నో పాపాలు చేశాను. ఇలా ఉండగా ఒకనాడు ఒక పేదవాడు నా దగ్గరకు వచ్చి ఆకలికి చచ్చిపోతున్నా, నేను అన్నం పెట్టమని అడిగితే వాడిని తిట్టి పొమ్మన్నాను. బాబు వెళ్ళలేనండి అన్నం పెట్టమన్నాడు వాడు. దాంతో ఒళ్ళు మండి వేడి వేడి నీళ్లు వాడి మీద పోసేశాను. దాంతో వాడు ఒళ్ళు కాలి చచ్చిపోయాడు. చచ్చిపోయే ముందు నన్ను శపించి మరీ చచ్చిపోయాడు. దుర్మార్గుడు, అన్నం పెట్టమంటే వేడి నీళ్లు పోస్తావురా, అనుభవిస్తావురా అన్నాడు. ఆ తర్వాత నా శరీరం అంతా పుళ్ళు పడిపోయి కుష్ఠరోగం వచ్చింది. ఇంటికి వచ్చిన వాడికి అన్నం పెట్టక, దేవదర్శనం చెయ్యక, వేదమంత్రాలు చదవక, డబ్బులు ఎక్కువలాగి రకరకాల పాపాలు చేసి ఇంటికి వచ్చిన వాడికి అన్నం పెట్టమంటే వేడి నీళ్లు పోసి చంపిన పాపం వల్ల చివరి రోజుల్లో కుష్ఠరోగంతో తీసుకు తీసుకు చచ్చిపోయాను. రోగాల్లో కుష్ఠ అంత భయంకరం లేదు. వ్యవహారంలో కుష్ఠరోగం అంటారే, కుష్ఠు కష్టం, అది కుష్ఠ అనాలి. ఈ రోగం వల్ల వేళ్ళు ఊడిపోయాయట, ముక్కు తప్పడైపోయింది, నోరులోంచి దుర్వాసన వచ్చింది, శరీరం అంతా జుగుప్సాకరం అయిపోయింది, పుళ్ళల్లోంచి రసి కారిపోయి ఆ రసి మీద ఈగలు చీమలు వాలి వాడిని పిక్కు తింటూ ఉంటే తట్టుకోలేకపోయేట బ్రహ్మరాక్షసుడు పూర్వజన్మలో. అలా నానాయాతన పడి చచ్చేట. అందుకే జీవితంలో ఇంత అన్నదానం చేయాలి, కార్తీక మాసంలో భగవత్ కథలు వినాలి, భగవత్ సేవ చేయాలి. ఏమీ చేయకుండా ఇష్టం వచ్చినట్టు తెలిస్తే ఇదిగో చివరి రోజుల్లో ఇలాంటి రోగాలు వచ్చి చస్తారు. చివరికి అలా అలా తీసుకుని చచ్చాడు వాడు. చచ్చి ఘోర నరకాలకు పోయాడు. ఆ తర్వాత భూలోకంలో బ్రహ్మరాక్షసుడై పుట్టాడు. పూర్వజన్మలో గురువుల్ని నోటికొచ్చినట్టు తిట్టడం వల్ల, మహాత్ములు యాత్రకు రమ్మంటే వాళ్ళని తిట్టడం వల్ల, ఆ పాపం వల్ల బ్రహ్మరాక్షసుడయ్యాట. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్యయోనిశతం గత్వా చండాలత్వమవాప్నుయాత్ గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్య ఆజ్ఞాం గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గరుడ పురాణం చెబుతోంది. గురువుగారులని అంటే పెద్దల్ని, మహాత్ముల్ని, అందున ఒక్క అక్షరం చెప్పినా గురువు గురువే కదా. ఇప్పుడు నేను అక్షరం పురాణం మీకు వినిపించానంటే నేను గురువుని కిందే లెక్క. ఇలాంటి వాళ్ళని హుంకృత్య అంటే వాళ్ళ మీద హుంకారం చేయకూడదు. నువ్వెంత, నీ బతుకెంత అని వాళ్ళని తిట్టకూడదు, ధిక్కరించకూడదు. గురువుల మీద అహంకరించి లేనిపోని అభాండాలు వేయకూడదు. వాళ్ళ మీద కోపగించకూడదు. ఒక ముక్కలు చెప్పాలంటే గురువుల మీద కోపగించరాదు ఎవడైనా అలా కోపగించినా. రెండవది ఏమిటి? తుంకృత్య, తక్కువ చేసి మాట్లాడినా, నీకేమొచ్చు అని మహాత్ముల్ని చులకన చేసి మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా, వాళ్ళ మీద కోపగించినా అటువంటి దుర్మార్గుడు మంచినీళ్లు పుట్టని అడవిలో బ్రహ్మరాక్షసుడే పుడతాడు. నేను అలా బ్రహ్మరాక్షసునే పుట్టాను. ఈ అడవిలోకి ఎవరు వచ్చేవారు కాదు. ఎవరైనా వచ్చినా వాళ్ళు నాకు కనపడేవారు కాదు. నాకు దగ్గరలోకి ఎవరైనా వస్తే మాత్రం నేను హుమ్ అని హుంకరిస్తాను. నా హుంకారానికి అవతల వాడు గుండెకి చచ్చిపోతే వాడిని తినగలను. ఎవడన్నా ఎదురు తిరిగితే మాత్రం ఏం చేయలేను. ధైర్యవంతుల్ని బ్రహ్మరాక్షసులు కూడా ఏమీ చేయలేరు. పిరికి వాళ్ళని మాత్రం చంపుకు తినేవాడిని. ఈ మధ్యకాలంలో 25-30 ఏళ్ళుగా ఇటు ఎవ్వరూ రావడం లేదు. ఎంతకాలానికి నా అదృష్టం పడి నువ్వు వచ్చావు. నా హుంకారానికి భయపడలేదు, సరిగదా నా మీద నీళ్లు చల్లావు. నువ్వు చల్లిన నీళ్లలో ఏ శక్తి ఉందో పూర్వజన్మ జ్ఞానం నాకు వచ్చింది. మహాత్మా, చేసిన పాపాలకి బ్రహ్మరాక్షసుణ్ణి అలసిపోయి సొలసిపోయి నానాయాతన పడి అలమటించిపోతున్నాను. నన్ను అనుగ్రహించు, ఈ పాపం నుంచి విముక్తి కలిగించనగా అయితే ఓ పని చేస్తాను, నేను నాతో తీసుకెడతాను. కాశీలోకి నువ్వు ఎలాగో అడుగు పెట్టలేవు కదా, కాబట్టి కాశీకి పొలిమేరల్లో ఉండు. నేను తదియనాడు గంగా స్నానం చేసి గంగా స్నాన ఫలితం నీకు ధారపోస్తానన్నాడు. ఈ రాక్షసుడు మహాయోగితో అగస్త్య శిష్యునితో కాశీ వెళ్ళాడు. కాశీలోకి భూతప్రేత పిశాచాలు అడుగు పెట్టలేవు, అందుకని పొలిమేర అవతల వాడు ఉండిపోయాట. ఈయన తదియనాడు గంగానదికి వచ్చి గంగానదిలో పవిత్రంగా స్నానం చేసి, ఇందాక మీకు ప్రారంభంలో చెప్పానే గంధం పూసుకుని స్నానం చేయండి అని, ఆ గంధస్నానం మహాపుణ్యం. ఈ గంధస్నాన మహాఫలితం బ్రహ్మరాక్షసునికి ధారపోస్తున్నాను అనుకుని ధారపోశాడు.
అంటే కాసి నీళ్లు చేతిలోకి తీసుకుని ఈ పుణ్యం రాక్షసుడికి ఇస్తున్నాను అనుకోగానే వెంటనే రాక్షసుడు తక్షణం రాక్షస జన్మ నుంచి విముక్తి పొంది పూర్వజన్మలో ఉన్న పండితాకారం పొందాడు. ఆయన పరుగు పరుగు నేను దగ్గరకు వచ్చి, మహాత్మా, నువ్వు ఇచ్చిన గంగా స్నాన ఫలితంతో నాకు ఈ పవిత్ర జన్మ వచ్చింది అని ఆయనకి నమస్కరించి ఆయనతో కలిసి శివాలయానికి వెళ్ళి తెల్లని పువ్వులతో శివుని పూజించి శాశ్వత కైలాసం పొందాడు. ఈరోజు ఈ కథ విని ఈ కథాక్షతలు అంటే కథ విన్నాక అక్షతలు భగవంతుడి సన్నిధానంలో నుంచి నెత్తి మీద వేసుకోమన్నారుగా వేసుకుంటే అటువంటి వాడు పూర్వజన్మ పాపాల నుంచి రోగాల నుంచి విముక్తి పొందుతాడు. తర్వాత ఈరోజు తప్పక ఆకాశదీపాన్ని దర్శనం చేయండి. కార్తీక మాసంలో ధ్వజస్తంభం మీద ఆకాశదీపం అని వెలిగిస్తారు. ఇటు శివాలయంలో విష్ణువాలయంలో కూడా ధ్వజస్తంభం పైన ఉంటుందన్నమాట ఈ ఆకాశదీపం. ఆకాశదీపాన్ని తదియనాడు దర్శనం చేయాలి. దానివల్ల కుటుంబ వృద్ధి కలుగుతుంది.